Hello friends, welcome to my channel Vijaya Rangoli. First video open చేయగానే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో కంప్లీట్గా చూసి స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇవాళ నేను భక్షాలు చేశానండి. చూసారా, ఇలా పూరీలాగా పొంగుతూ రావాలి అంటే ఎంత టేస్టీగా ఉండాలి అంటే ఇంకా ఈ విధంగా దూదీలాగా ఉండాలి. చూసారా, మనం ఇలా మడత పెట్టినా కూడా అస్సలు విరిగిపోకుండా ఉంటుందండి. మనం రకరకాలుగా పిలుచుకుంటాం కదా, అంటే తెలంగాణలో అయితే భక్షాలు అంటాము, పోలేలు, Bobbatlu అని ఎలా పిలిచినా కానీ మన తెలంగాణలో అయితే భక్షాలండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉంటాయి. ఎక్కువ మనం భక్షాలు చేసుకుంటే నెక్స్ట్ డేకి పాడైపోతాయి అని చాలా బాధపడుతుంటారు కదా. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫోర్ డేస్ అయినా కూడా అస్సలు పాడవకుండా ఉంటాయి. అందుకోసం నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను, నా స్టైల్లో ఎలా చేస్తున్నాను అనేది అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. చూసి మీరు కూడా చేసేయండి. ఇంకా అస్సలు పాడవుతుంది అన్న టెన్షన్ అయితే అస్సలు ఉండదు. ఫస్ట్ ఒక కప్లో శనగపప్పు అయితే తీసుకొని మంచిగా ఒక టూ టైమ్స్ కడిగేసి ఒక వన్ అవర్ అయితే నానబెట్టండి. వాటర్ కొద్దిగా ఎక్కువనే ఇలాగ పోసుకొని పక్కన పెట్టండి. ఇంకా ఆ తర్వాత మైదా పిండి జల్లించుకోండి. ఒకటిన్నర కప్పు మైదా పిండి తీసుకోండి. హాఫ్ కప్ అయితే గోధుమ పిండి తీసుకోండి. ఈ రెండింటి కాంబినేషన్లో చేస్తే అయితే సాఫ్ట్గా ఉంటుందండి. కంప్లీట్గా మైదా పిండి చేస్తే స్టిఫ్గా అయిపోతుంది. చల్లారిన తర్వాత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే సాఫ్ట్గా ఉంటుంది. అందుకని అందులో కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకుంటే కనుక సాఫ్ట్గా ఉంటాయి. అందులో కొంచెము పసుపు వేసుకోండి, కొద్దిగా నూనె వేసుకోండి, లేదు అంటే నెయ్యి అయినా వేసుకోండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని మంచిగా కలిపేసుకోండి. కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి, మరీ స్టిఫ్గా ఉండకూడదు అస్సలు. మనకు పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే భక్షాలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. ఆ తర్వాత నేను ఇలా కలిపేసుకున్న తర్వాత నెయ్యి పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇది పక్కన పెట్టి నానే లోపల మనం ఇక్కడ పప్పు అయితే రెడీ చేసేసుకుందాము. పప్పు ఇంకా కుక్కర్లో వేసేసుకున్నాను. కుక్కర్లో తగినన్ని కొన్ని వాటర్ అయితే వేసేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల దీంట్లో అయినా సరే, పప్పులో అయినా సరే, ఇంకా పిండిలో అయినా సరే పసుపు వేసుకుంటే కనుక కలర్ వస్తుందండి, చూడడానికి బాగుంటుంది. వైటిష్గా ఉండకుండా ఉంటుంది కదా, సో అలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత త్రీ విజిల్స్ వచ్చాక ఈ విధంగా అయితే ఉడుకుతుందండి. ఈ కా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోతే కనుక అస్సలు బాగుండదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రము ఇలాగా జల్లి గిన్నెలోకి తీసుకొని వడగట్టేసుకోండి. ఈ వాటర్ అంతా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టుకున్న తర్వాత చల్లారేంత వరకు అయితే గాలికైతే పెట్టండి. ఇంకా మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టాం కదా, సో అందుకోసమని కొంచెం చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకోండి. ఈ తీసేసిన వాటర్ అయితే కట్టుచారులాగా చేసేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా చింతపండు వేసి ఆ తర్వాత పోపు వేసుకుంటే అయితే బాగుంటుంది. ఆ తర్వాత ఇది మిక్సీ అయితే పట్టేసుకోండి సాఫ్ట్గా.
పప్పులో వాటర్ ఉన్నాయి కదా, స్టవ్ పైన పెట్టుకోవాలి అనే ఆలోచన అయితే అస్సలు ఉండకూడదండి. నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా అయితే చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి భక్షాలు అనేవి. ఇంకా ఈ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇదైతే పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనకి బెల్లము, మనం ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతోన ఒకటిన్నర బెల్లం అయితే తీసుకున్నాను. కొద్దిగా స్వీట్ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకోసమని కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. మాకు స్వీట్ అంటే ఇష్టమని. మీరు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా పప్పు, అదే కుక్కర్లో బెల్లం వేసి కరిగించాలండి. ఆ కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పప్పు అయితే ఉంటుంది కదా, అదైతే ఇందులో వేసేసుకోవాలి. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది ఇక్కడ. ఆ తర్వాత ఈ విధంగా దగ్గరికి వచ్చాక యాలకుల పొడి వేసుకోవాలి. ఇంకా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే నెయ్యితోన అంత బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటిపోతుంది కదా, అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. మనకు ఈ విధంగా చేస్తే ముద్దగా ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనం ఇలా చేసుకోవడం వల్ల త్రీ ఫోర్ డేస్ అయినా సరే అస్సలు పాడవండి భక్షాలు అనేవి, చాలా బాగుంటాయి. ఇంకా పిండి చూసారా, వన్ అవర్ తర్వాత ఎంత సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఇక్కడ నీట్గా క్లీన్ చేసుకొని ఇక్కడ చేసి చూపిస్తున్నాను మీకోసము. మనం ముందుగానే ఈ విధంగా ముద్దలు చేసుకోవడం వల్ల చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒక చేతిలో మనకి ఎంత అయితే సరిపోతుందో అంత తీసుకొని ఒక బౌల్లో అయితే పక్కన పెట్టేసుకోండి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి, ఎందుకంటే చేసేటప్పుడు మళ్ళీ ఇబ్బంది పడకూడదు కదా. పూర్ణము కూడా ఇదే విధంగా మనం పిండి ఎంతైతే తీసుకుంటామో అదే చేత్తోన అంతే కొద్దిగా తక్కువ పూర్ణం కూడా అదే విధంగా చేసుకోవాలి. మనం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పూర్ణం ముద్దలుగా చేసుకోవాలి. కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా చూసారా, పిండి ఎంతైతే ఉంటుందో అదే విధంగా పూర్ణం కూడా అంతే సైజులో చేసుకున్నా బాగుంటుంది. భక్షాలు చేసేటప్పుడు పిండి పిండిగా ఉంటుంది, పాడైపోతుంది, కొంచెం స్టిఫ్గా అయిపోతాయి అనుకుంటారు కదా. సో ఆ విధంగా రాకుండా సేమ్ ఎంతైతే పిండి తీసుకుంటారో అంతే బాల్స్ లాగా అయితే చేసుకోండి పూర్ణం కూడా. ఇంకా నేను కవర్ పైన చేస్తున్నాను, నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది అయితే మీతో చూపిస్తున్నాను. ఇంకా సాఫ్ట్గా ఉండే కవర్ అయినా తీసుకోండి, లేదంటే బటర్ పేపర్ అయినా, లేదంటే ఇంక ఇలాగా కనిపించే ఏదైతే కనుక బాగుంటుందన్నమాట. మనం ఎక్కడ సైడ్ అయితే మందంగా వస్తాయో అక్కడ సైడ్ నీట్గా చేసుకోవచ్చు. సో ఈ విధంగా టూ సైడ్స్ కట్ చేసిన తర్వాత ఒక సైడ్ కట్ చేసుకోకుండా ఒక సైడ్ కట్ చేసుకోవాలి, ఓపెన్ చేసుకోవడానికి కోసము ఈ విధంగా కట్ చేసుకోవాలి. కవర్ అయితే నీట్గా వాష్ చేసి తీసుకోండి. ఇంకా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని నెయ్యి అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. ఇవాళ మనం నేతితోనే చేస్తున్నాం కాబట్టి నెయ్యి ఎంత ఎక్కువ వాడితే అంత బాగుంటుంది. కొద్దిగా చేతితోని కొంచెం చపాతీలాగా కొద్దిగా అనేసి ఆ తర్వాత పూర్ణం పెట్టేసి ఈ విధంగా ఫుల్గా నింపేసేయాలి.
చాలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా ఉంటుందండి, అస్సలు విరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తము దగ్గర దాకా తెచ్చుకొని మంచిగా చేసేసుకోవాలి. పిండి ఒక సైడు ఎక్కువ లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా కనిపిస్తే కనుక మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా జస్ట్ నొక్కేసి చేతితోని ఈ విధంగా అంటే కనుక ఈజీగా అయిపోతుందండి. చాలా ఈజీ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా చాలా వరకు అయితే మనం బేలం కర్రతో చేస్తాం కదా, ఆ విధంగా కాకుండా ఈ విధంగా చేయితోని చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా మనం ఎంత పెద్ద సైజులో అంటే అంత పెద్ద సైజులో చేసుకోవచ్చు. నేను ఈ సైజులో అయితే చేస్తున్నాను. మీకు ఇంకొంచెం పెద్ద సైజులో అనుకుంటే కనుక ఇంకొంచెం పెద్ద సైజులో చేసుకోండి. ఇలాగే అంటే కనుక ఇంకా ఈ విధంగా అయిపోతుంది. సో చూసారా ఎంత నీట్గా సింపుల్గా అయిపోయిందో. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే, పూర్ణం ఎంత సాఫ్ట్గా ఉంటే అంత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, మీకు ఒకసారి అయితే తీసి చూపిస్తున్నాను. ఇంత పల్చగా వస్తాయండి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, పూర్ణం నిండుగా ఉంటుందండి. పిండి ఎంతవరకు ఉంటుందో అంతవరకు పూర్ణం అయితే ఉంటుంది. ఇంకా మరొకటి అయితే మీతో చేసి చూపిస్తున్నాను. సేమ్ అదే విధంగా ఇంకొకటి కూడా అదే విధంగా చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ కదా. ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని అందులో పూర్ణం పెట్టేసి ఇంకా పిండికి ఇంకా కవర్ పైన నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యితో చేస్తే కనుక సాఫ్ట్గా ఉంటాయి, నూనెతో చేస్తే కనుక కొంచెం స్టిఫ్గా అయిపోతాయి. మీరు రెండు కలిపి చేసినా కూడా బాగుంటుంది. ఈ విధంగా నెయ్యి అయితే అప్లై చేసుకొని కవర్ని జస్ట్ ఇలాగా అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మనకు ఏ విధంగా తిప్పుకుంటూ చేసుకున్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా, నేను ఈ విధంగా తిప్పుకుంటూ చేసేస్తున్నాను అనమాట. ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. నాకైతే ఈ విధంగా చేతితో చేస్తేనే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ భక్షాలు అనేవి ఇంత పల్చగా మనకి బయట దొరుకుతాయి కదా, సో మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా సాఫ్ట్గా ఆనేసుకోవాలి. మొత్తం పూర్ణం కూడా నిండుగా ఉంటుందండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అనేది అస్సలు ఉండదు. చినిగిపోతుంది చేస్తుంటే అన్న భయం అయితే అస్సలు ఉండదు. ఇంకా ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. నా కవర్ ఎంత అయితే ఉందో అంత పెద్ద సైజులో అయితే చేసుకుంటున్నాను. పెద్ద సైజులో ఉంటేనే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. చూసారా, ఇక్కడ కూడా పూర్ణం నిండుగా ఉంది. ఇంకా నేను ఒకటొకటి చేసుకుంటూ కాల్చుకుంటున్నానండి. మీకు ఇంకెవరైనా కాల్చే వాళ్ళు ఉంటే కనుక ఇద్దరు చేసుకోండి. మనం కాల్చుకునేటప్పుడు ఈ విధంగా నిదానంగా పెట్టుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఒక సైడ్కి తిప్పేసినాక నెయ్యి అయితే అప్లై చేసుకోండి. అలా అయితేనే మంచిగా కాలుతాయి, ఈవెన్గా ఈ విధంగా కాలుతాయండి, చాలా బాగుంటుంది. సో చూసారా ఎంత సాఫ్ట్గా ఉంటాయి, అస్సలు విరిగిపోకుండా ఉంటాయండి. ఇంకా ఇంకొకటి అయితే చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత ఈజీగా ఈ విధంగా అయితే పొంగుతాయండి. ఎందుకంటే పిండి మంచిగా నానుతుంది కదా, ఇంకా పూర్ణం కూడా నిండుగా ఉంటుంది, చాలా పలుచగా ఉంటాయి కాబట్టి నెయ్యి ఎంత వేసుకుంటే అంత మంచిగా పొంగుతాయి. ఇలాగా నిదానంగా వేసుకోండి.
ఈ విధంగా మనం భక్షాలు చేసేటప్పుడు ఒకవేళ పూర్ణం మిగిలిపోయినా కూడా నెక్స్ట్ డేకి పాడవుతుంది అని అయితే అస్సలు భయపడకండి, అస్సలు పాడవదు. త్రీ డేస్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టకుండా డైరెక్ట్గా బయట ఉన్నా సరే అస్సలు పాడవదు. ఇంకా పూర్ణం అలాగే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే నెయ్యి వేసుకోండి. మళ్ళీ అటు సైడ్ తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ సైడ్ కూడా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా అయితే కాల్చేసుకోండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అని అయితే మర్చిపోవద్దు. ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ కాల్చుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి ఫ్లేవరే వేరు కదా, నెయ్యి వేస్తే ఏ స్వీట్ ఐటమ్ అయినా సరే నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా రెండు సైడ్లు మంచిగా అయితే కాల్చుకోండి. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అన్నట్టు అయితే అస్సలు ఉండదు. మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేయకపోతే కనుక ఖచ్చితంగా ఈసారి ఈ వీడియో చూసాక చేసేయండి. నెక్స్ట్ ఇంకొకలాగా అయితే చేయరు, చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ ఇదే విధంగా అయితే కాల్ చేసుకోండి రెండు వైపులా. ఈ విధంగా జరుపుకుంటూ కాల్చుకున్నట్టయితే మంచిగా పొంగుతాయండి. చూసారా ఎంత మంచిగా పొంగుతున్నాయో, ఆ విధంగా పొంగుతాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ ఒకదానిపైన ఒకటి మనం కాల్చేటప్పుడు పెట్టుకుంటాం కదా. సో నావైతే భక్షాలు రెడీ అయిపోయినాయండి. చూసారా, ఇంకా చిన్నది చిన్న లాస్ట్లో కొద్దిగా పిండి ఉంటే చిన్నది కూడా చేసేసాను. చూసారా ఎన్ని భక్షాలు అయిపోయాయో. వేడివేడిగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా అయితే చల్లారబెట్టండి. ఒకదానిపైన ఒకటి ఉంటాయి కాబట్టి కొద్దిగా అతుక్కున్నట్టుగా అయిపోతాయి, తీసేటప్పుడు కొద్దిగా విరిగిపోతాయి ఒకదానికి ఒకటి అంటుకొని. సో వెంటనే ఈ విధంగా ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కకి పెట్టండి. ఈ విధంగా సపరేట్ చేసి పెడితే కనుక అందులో ఉన్న వేడి కొద్దిగా తగ్గి చాలా బాగుంటుందండి. ఒక ఫోర్ డేస్ అయినా సరే ఇదే విధంగా సాఫ్ట్గా ఉంటాయి, తిన్నా కూడా అదే టేస్ట్ ఉంటాయండి. Thank you so much for watching.